అనగనగా రామాపురం అనే ఊరిలో రమేష్ అనే ఒక అతను ఉండేవాడు. తనకి భార్య చనిపోవడంతో రెండవ పెళ్లి చేసుకున్నాడు. ముందు భార్యకి పుట్టిన కూతురు చిట్టి. రెండవ భార్యకి ఒక కొడుకు పుడతాడు. ఆవిడ పేరు సువర్ణ. భర్త రమేష్ ముందు మాత్రం సువర్ణ చాలా మంచిదానిలాగా, తన సవతి కూతుర్ని సొంత బిడ్డలాగా చూసుకుంటూ ఉంటుంది. భర్త పొరుగురు పనికి వెళతాడు. కానీ సువర్ణ చిట్టిని మాత్రం సవతి కూతుర్లాగే చూసేది. చిట్టి అంటే అసలు ప్రేమ ఉండేది కాదు. కొడుకుని ఆడించడం, కొడుకు పనులన్నీ తనతోనే చేయిస్తూ ఉండేది. కొడుకు పెద్దయిన తర్వాత కూడా తన కొడుకు పనులన్నీ చిట్టితోనే చేయిస్తూ ఉండేది. వీటితో పాటు పాపం ఇంటి పని మొత్తం కూడా చిట్టియే చేస్తూ ఉండేది. వాళ్ళ నాన్న ఊరు నుంచి ఎప్పుడో ఒకసారి వచ్చి ఇంట్లో డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతూ ఉండేవాడు. పాపం చిట్టి మాత్రం సువర్ణ దగ్గర బాధలు పడుతూ ఉండేది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. రమేష్ అప్పుడప్పుడు వచ్చి ఇంట్లో చూస్తూ ఉంటాడు. రమేష్ ముందు మాత్రం సువర్ణ చిట్టిని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేది. ఇంతలోనే రమేష్ కొడుకు కూడా పెద్దవాడవుతాడు. అమ్మలాగే రమేష్ కొడుకుకి కూడా చిట్టి అంటే ప్రేమ ఉండేది కాదు. రమేష్ కొడుకు పేరు రాము. రాము కూడా చిట్టిని సొంత అక్కలాగా చూసేవాడు కాదు. తల్లితో కలిసి ఎప్పుడు చిట్టిని తిడుతూ ఆ పని చెయ్యి ఈ పని చెయ్యి అని ఎప్పుడు ఏడిపిస్తూనే ఉండేవాడు. ఒకరోజు రాము వాళ్ళమ్మతో ఇలా చెప్తూ ఉంటాడు. చూడమ్మా, ఈ చిట్టిని అన్నం పెట్టమంటే నీకు నేను అన్నం పెట్టను పో, కావాలంటే ఎవరితోనైనా చెప్పుకో, నేనేం భయపడను, కావాలంటే మీ అమ్మతో కూడా చెప్పుకో, మీ అమ్మకి నేనేం భయపడను అని అంటుందమ్మా అంటాడు. వెంటనే చిట్టి ఇలా అంటుంది, లేదు పిన్ని, నేను నా పాటికి పనిచేసుకుంటూ ఉన్నాను, తమ్ముడు నా దగ్గరికి రాలేదు, నన్నేం అడగలేదు, నిజం పిన్ని, నన్ను నమ్ము, తమ్ముడు అబద్ధం చెప్తున్నాడు పిన్ని, కావాలని నీతో నన్ను తిట్టించాలని అలా అబద్ధం చెప్తున్నాడు, తమ్ముడు నా దగ్గరికి రాలేదు పిన్ని, నిజం పిన్ని అని చెప్తుంది. వెంటనే సువర్ణ, ఆపవే నువ్వు నీ దొంగ వేషాలు, అంటే నా కొడుకు అబద్ధం చెప్తున్నాడా, నా కొడుకు అబద్ధం చెప్పేవాళ్ళ కనిపిస్తున్నాడా, వాడు నా కొడుకే, వాడు ఎందుకు అబద్ధాలు చెప్తాడు, చెప్తే నువ్వే చెప్పాలి ఆ అబద్ధాలు బాగా చెప్పడానికి వచ్చావు నువ్వు, నా కొడుకు అబద్ధం చెప్తున్నాడని. నాకు తెలిసే మీ నాన్న డబ్బు సంపాదిస్తున్నాడు అనే కదా నీ పొగరంతా. రాని రాని ఆయన రాని, ఈసారి నిన్ను తీసుకువెళ్ళి అనాథాశ్రమంలో వేయమని చెప్తాను. అలా చేస్తే గానీ నీకు బుద్ధి రాదు. ఇంకొకసారి నా కొడుకు జోలి వచ్చావంటే నీకు వీపు మీద వాత పెడతా. ఒకరోజు ఊరి నుంచి రమేష్ వస్తాడు. సువర్ణ సువర్ణ, మొన్న వచ్చినప్పుడు పాప కోసం ఏదన్నా బంగారం తీసుకోమని డబ్బులు ఇచ్చాను కదా, ఆ డబ్బులతో పాపకి బంగారం తీసుకున్నావా? ఏం తీసుకున్నావు? ఇలా తీసుకురాపో చూద్దామని అంటాడు. వెంటనే సువర్ణ, ఇంకెక్కడి బంగారం అండి, మీరు చెప్పినట్టే ఆ బంగారంతో నాలుగు సెవర్ల పెట్టి చైన్ చేయించాను. అయితే ఒకరోజు చిట్టి ఆ చైన్ వేసుకొని ఆడుకోవడానికి వెళ్ళింది. నేనెంత చెప్పినా వినలేదు. లేదు పిన్ని, నేను జాగ్రత్తగా ఉంటాను అని చెప్పి వెళ్ళింది. తీరా ఇంటికి వచ్చేసరికి ఆడుకునే దగ్గర ఆ చైన్ ఎక్కడో పోయింది అని చెప్పింది. కోపంతో ఒక మాట అందామన్నా సవతి తల్లి మళ్ళీ పిల్లని రాచి రంపాన పెడుతుందేమో అంటారేమోనని నేనేం మాట్లాడలేదండి. కావాలంటే ఒకసారి అడగండి. వెంటనే సువర్ణ చిట్టి దగ్గరికి వెళ్ళి, మీ నాన్న నీకు బంగారం కొనమని ఇచ్చిన డబ్బుని తమ్ముడి పేరు మీద బ్యాంకులో వేశానని చెప్పావో, మీ నాన్న వెళ్ళిపోయిన తర్వాత నీకు నా చేతిలో దెబ్బలు పడతాయి. ఆ డబ్బుతో నేను నీకు చైన్ కొన్నానని, ఆ చైన్ నువ్వు వాడుకుంటే పోయిందని చెప్పు. నేను కూడా మీ నాన్నకి అలాగే చెప్పాను. ఇంతకు మించి ఒక్క మాటైనా నోరు విప్పి చెప్పావంటే గుర్తుంచుకో, నా సంగతి నీకు తెలుసు కదా అని చిట్టిని బెదిరిస్తుంది. చిట్టి కూడా ఏం మాట్లాడకుండా సరే పిన్ని అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చిట్టి వాళ్ళ నాన్న చిట్టి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. అప్పుడు చిట్టి, అవును నాన్న, నేను బయట ఆడుకోవడానికి వెళ్తే అక్కడ నా చైన్ పడిపోయింది. కానీ పిన్ని నన్ను ఏమీ అనలేదు. నన్ను పిన్ని చాలా బాగా చూసుకుంటుంది నాన్న. ఈసారి ఇంకెప్పుడు వస్తువులు పోగొట్టుకోను నాన్న. మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్తుంది. వాళ్ళ నాన్న కూడా పనికి వెళ్ళిపోతాడు. ఆ రోజు ఆదివారం స్కూల్కి సెలవు కావడంతో రాము తనని పిక్నిక్కి తీసుకెళ్ళమని సువర్ణని బాగా విసిగిస్తాడు. సరే పద వెళ్దామని చెప్పి చిట్టిని కూడా తీసుకొని సువర్ణ, రాము, చిట్టి ముగ్గురు కలిసి నది ఒడ్డుకి పిక్నిక్కి వెళ్తారు. అందరూ ఒక దగ్గర ఆడుకుంటూ ఉండగా రాము మాత్రం నదికి దగ్గరగా వెళ్ళి ఆడుకుంటూ ఉంటాడు. సువర్ణ, చిట్టి ఇద్దరు అక్కడే నిలబడి చూస్తూ ఉంటారు. ఇంతలో ఇంతలో ఆడుకుంటున్న రాము కాలు జారి ఆ పక్కనే ఉన్న నదిలో పడిపోతాడు. సువర్ణ ఒడ్డున నిలబడి ఎవరైనా కాపాడండి, రక్షించండి అని కేకలు వేస్తూ ఉంటుంది. కానీ ఆ నది లోతుగా ఉండడంతో ఎవరూ అక్కడికి రారు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న చిట్టి వెనక ముందు ఆలోచించకుండా తమ్ముడి కోసం తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా వెంటనే నదిలో దూకుతుంది. నదిలో దూకిన చిట్టి ఎలాగోలా కష్టపడి ఈదుతూ తన తమ్ముడి ప్రాణాలు కాపాడుతుంది. ఒడ్డుకు వచ్చిన చిట్టిని రాముని చూసిన సువర్ణ ప్రశాంతంగా నిలబడి ఇలా మాట్లాడుతుంది. చిట్టి, నీ విషయంలో నేను చాలా తప్పులు చేశాను, చాలా మూర్ఖంగా ప్రవర్తించాను. అయినా కానీ నువ్వు నా బిడ్డని కాపాడావు. ఈ రోజు నుంచి నీకు కూడా నేను అమ్మని. ఇన్ని రోజులు జరిగిందంతా మర్చిపోమని చిట్టిని ఆ రోజు నుంచి సవత్తల్లా కాకుండా కన్నతల్లిలా చూసుకుంటూ ఉంటుంది. రాము కూడా తన మనసు మార్చుకొని చిట్టిని సొంత అక్కలాగా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇలా చిట్టి కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది.